రెండు వేల రెండులో గోద్రా రైల్వే స్టేషన్లో ఓ వర్గం ఉద్దేశపూర్వకంగానే రామభక్తులను తగలబెట్టిందంటూ కేంద్ర మంత్రి శ్రీనివాస్ వర్మ ఆరోపించారు. ఇక Bhimavaram లోని మల్టీప్లెక్స్ లో సబర్మతి రిపోర్ట్ మూవీని తిలకించారు. ఇక సబర్మతి ట్రైన్లో యాభై తొమ్మిది మంది రామభక్తులు ప్రయాణిస్తూ రామభజన చేస్తున్నారని, ఇక ట్రైన్ గోద్రా రైల్వే స్టేషన్ కు వచ్చేసరికి ఓ వర్గం రెండు బోగీలకు తాళాలు వేసి తగలబెట్టారంటూ తెలిపారు. అయితే ప్రజలకు వాస్తవాలు తెలియాలి అనే సబర్మతి రిపోర్ట్, కాశ్మీర్ ఫైల్స్, రజాకర్ సినిమాలు రూపుదిద్దుకున్నాయని తెలిపారు.
ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున ఏదైతే సబర్మతి ఎక్స్ప్రెస్ ట్రైన్ను గోద్రా రైల్వే స్టేషన్లో తగలబెట్టిన సందర్భాన్ని స్టోరీగా తీసుకుని ప్రముఖ దర్శకులు రంజన్ సార్ని చందాల్ నిర్మించినటువంటి హిందీ చిత్రం ఏదైతే ఉందో సబర్మతి స్టేషన్ ఈవేళ నవంబర్ పదిహేనవ తారీఖున దేశమంతా రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశ యొక్క ప్రజాస్వామ్య చరిత్రలో అత్యంత దురదృష్టమైనటువంటి ఘటన రెండు వేల రెండు ఫిబ్రవరి ఇరవై ఏడు జరిగినటువంటి సంఘటన. ఎవరైతే అయోధ్యలో రామభక్తులు ప్రయాణం చేస్తున్నటువంటి రైలును గోద్రా రైల్వే స్టేషన్లో ఉద్దేశపూర్వకంగా ఒక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు రామభజన చేస్తున్నటువంటి కరసేవకులను కూడా చూడకుండా రెండు బోగీల యొక్క తలుపులను సైతం తాళం వేసి తగలబెట్టినటువంటి సందర్భంలో యాభై తొమ్మిది మంది కరసేవకులు మృతి చెందడం జరిగింది. ఫిబ్రవరి ఇరవై ఏడవ తారీఖున.